హాయ్ అండి, ఈ చెట్టు చూడండి. ఇవి ఎక్కువగా పొదల వంటి ప్రదేశంలో పెరుగుతాయి. ఎక్కువగా పొలాల ప్రక్కన పొదలుగా అల్లుకుని పెరుగుతాయి. ఇవి యూఫోర్బియేసి కుటుంబానికి చెందినవి. తెలుగులో banka teendra అని పిలుస్తారు. ఈ చెట్టు ఆకులు మేకలకు ఆహారంగా గ్రామీణ వాసులు రెమ్మలను కట్ చేసి మేతగా వేస్తుంటారు. ఈ ఆకులను మరియు కాయలను నలిపినట్లయితే బంకలాగా ఉంటుంది. బెరడు చూడడానికి గంగరావి చెట్టు బెరడులా ఉంటుంది. ఈ చెట్టు భాగాలు వైద్యపరముగా ఆయుర్వేదం మరియు గ్రామీణ వైద్యంలో ఉపయోగిస్తారు. ఇతర దేశాల్లో ఈ చెట్టు నుంచి తయారు చేసిన పానీయాన్ని వైద్యంలో ఔషధముగా ఉపయోగిస్తారు. బెరడును వియత్నామీస్ ఓరియంటల్ మెడిసినల్లో కడుపు నొప్పి మరియు ఆంత్రమూల పుండుకు చికిత్స చేయడానికి ఉపయోగించబడుతున్నాయి. ఈ ఆకుల పసరును చర్మ వ్యాధులకు కూడా విస్తృతంగా వినియోగిస్తారు. ఈ చెట్టు కాయలు, వేర్లు మరియు కాండమును వైద్యపరముగా గ్రామీణ వైద్యుల సలహా మేరకు మాత్రమే ఉపయోగించాలి. ఆంగ్లంలో ఈ చెట్టును మల్లోటస్ బార్బటస్ అని పిలుస్తారు. కాయలు పచ్చ నుంచి పసుపు రంగులో మారినప్పుడు ఘాటైన వాసన కలిగి ఉంటాయి. అలాగే ఆకులు పశువులకు మేతకు పరిమితం కాకుండా వైద్యపరంగా కూడా ఉపయోగపడుతున్నాయి. ఈ ఆకులను ముద్దగా చేసి పశువులకు చర్మంపై గాయాలు, పుండ్లకు వేసి నయం చేస్తారు.